మీరు నెక్స్ట్ టైం కూడా ఇలాంటివి చేసుకుంటే అప్పుడు హెయిర్ ఫాల్ ఇలాంటివన్నీ చూడాలి, అంత ప్రెషర్ ఒకసారి మీద వేసుకుంటే.
బాబోయ్! నేను ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఈ మూవీలో నాకు టూ థింగ్స్ ఏమయ్యానంటే ఎక్స్పీరియన్స్ గెయిన్ అయ్యాను, ఇంకోటి హెయిర్ ఫాల్ అయిపోయింది.
<laughs> యాహ్!
సో బాగా I mean చాలా వర్క్ ఉన్నప్పుడు ఏంటంటే స్లీప్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను పార్ట్ టైంలోనే చేస్తున్నాను, ఇది పర్సూ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నైట్ యూఎస్ టైంలో వర్క్ చేస్తాను, 7 నుంచి మార్నింగ్ 7 వరకు నా స్కెడ్యూల్.
హ్మ్. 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 హ్మ్.
అది అయిపోయిన తర్వాత ఒక 3-4 అవర్స్ పడుకుంటాను. 10:30కి ఇక్కడ అందరూ వర్క్ చేస్తారు, సో వచ్చేస్తాను మళ్ళీ.
హ్మ్.
సో ఇక్కడ పని చేసుకుని మళ్ళీ 7:30కి లాగిన్ అయిపోతాను. సో ఈ స్కెడ్యూల్లో స్లీప్ ఎగిరిపోయింది.
హ్మ్.
నేను యూజువల్లీ 12 గంటలు వదిలేస్తే పడుకుని పోతాను.
హ్మ్.
అలాంటి 3-4 అవర్స్ యావరేజ్గా పడుకుంటున్నాను. ఫుడ్ సరిగా ఉండదు, పని మీద ఉన్నప్పుడు ఫోకస్ అంతా డిఫరెంట్ ఉంటుంది. మనం ఇప్పుడు తినడానికి వెళ్ళాం అనుకో ఒక 1 అవర్, వేరే వాళ్ళు మనం పని చేసే వాళ్ళు అక్కడ ఉండరు.
హ్మ్. హ్మ్.
సో అది కష్టం అయిపోద్ది, మళ్ళీ ఎక్కడ మిస్ అయిపోతాం అని చెప్పి అలాగా చేసినవన్నీ కొంచెం ఇంపాక్ట్ అవుతుంది. నెక్స్ట్ టైం ఇది చేయను.
హ్మ్.
నాకు అంటే ఇన్ని చేయాల్సిన అవసరం లేదు, మనం ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి ఎవరికి తెలీదు, ఎవరైనా మనం నమ్మి రావాలంటే.
హ్మ్. హ్మ్.
సో అక్కడ నాకు ఛాలెంజ్ ఉండే, అందుకని నేను చేశాను. But next project I'm sure ఈ ప్రాజెక్ట్ చూసిన తర్వాత కార్తిక్ నీ పిచ్చి మాకు నచ్చింది, మాకు ఉంది అని చెప్పి ఎవరైనా వస్తారు చూసారా, వాళ్ళకి దండం పెట్టి thank you so much అని తీసుకుంటాను.
హ్మ్. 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 హ్మ్.
సో యా, ఎందుకు కష్టం ఇది.
హ్మ్. <chuckles> యాహ్! అండ్
అట్లీస్ట్ ఈ ఇన్ని డిపార్ట్మెంట్స్ చేయడం వల్ల నాకు ఒక గుడ్ బ్లెస్సింగ్ ఏంటంటే ఈ పెయిన్ నాకు తెలుస్తుంది, డెప్త్ నాకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
సో చిన్న ప్రాజెక్ట్లోనే ఇంత డెప్త్ ఉంటే పెద్ద ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఎంత ఉంటుందని అట్లీస్ట్ ఇమాజినేట్ చేసుకోగలుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏంటంటే నేను రెస్పెక్ట్ చేయగలుగుతాను, నాకు వచ్చే ప్రతి మనిషిని, ప్రతి డిపార్ట్మెంట్ని నేను రెస్పెక్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వర్క్ ఎలా చేసుకోవాలన్నది నాకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ ఆస్పెక్ట్లో I learn a lot.
హ్మ్.
Yeah
Yeah! On a funny note ఒకటి చెప్తాను. అంటే మీరు ఇందాక అన్నారు కదా!
yeah yeah
ఇప్పుడు స్లీప్ 3 to 4 hours పాపం ఫుడ్ ఒక్కొక్కసారి స్కిప్ చేయాల్సి వస్తుంది.
అవును అవును అవును
హెయిర్ ఫాల్ ఇలాంటి ఇవన్నీ ఇప్పుడు యూత్ అందరూ కనెక్ట్ అవుతారు. ఇవన్నీ అందరికీ జరుగుతున్నాయి.
<laughs>
బట్ ఏంటంటే మీలా యూజ్ అయ్యే పని మేము ఎవరం చేయట్లేదు. <chuckles> ఊరికే మాకు జనరల్‌గా అలవాటు అయిపోయి ఎక్కువ పడుకోవట్లేదు, ఫుడ్ స్కిప్ చేస్తున్నాం, హెయిర్ ఫాల్ అవుతుంది అంతే.
అలాగేం లేదు, లైఫ్ స్టైల్ యాక్చువల్లీ మారిపోయింది. మనం నాకు తెలిసి చాలామంది ఇగ్నోర్ చేస్తున్నారు health.
హ్మ్. హ్మ్.
So I think that has to come first. మనం లేకపోతే ఏది లేదు ఇక్కడ.
హ్మ్.